Welcome to Maharani fashion. ఇప్పుడు మనమున్నాము సంగారెడ్డిలో. ఎన్నెన్నో తక్కువ ధరలు, ఎక్కువ నాణ్యత, ఒక పరిపూర్ణమైనటువంటి కలెక్షన్స్తో మేము ముందుకు వచ్చేసాము. అద్భుతమైన చీరల మోడల్స్ ఇప్పుడు మేము చూపించబోతున్నాము. ఈ రోజు చూపించబోయే ఆఫర్ అద్భుతమైన ఆఫర్ అండి, కాందారి శారీస్. ఈ కాందారి శారీస్ అంటే చాలా మందికి ఇష్టం. చాలా మంది షాపింగ్ ఎప్పుడో ఒక పది పదిహేను ఏళ్ళ క్రితం కూడా ఈ శారీస్ వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ న్యూగా వస్తున్నాయి. చాలా కొత్త కలెక్షన్ కాందారి శారీస్ అనేవి. మీకు ఆ- ఆ కలెక్షన్ మీ ముందు పెట్టబోతున్నాను. మనం చూసుకున్నట్లయితే శారీని చూస్తే చక్కటి రెడ్ కలర్ బార్డర్తో blue colour, red and blue, only red and blue కలర్స్లోనే మీకు యూనిఫామ్ సైతం దొరికేటువంటి అద్భుతమైన వెరైటీ ఈ కాందారి సిల్క్. నేను మీకు ఈ శారీని పూర్తిగా చూపించబోతున్నాను. ఎవరైనా ఈ శారీస్ కావాలి అంటే తప్పకుండా మహారాణి ఫ్యాషన్ సంగారెడ్డి, సదాశివపేట ఈ రెండు ప్రాంతాల్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ కాందారి పట్టు ప్రత్యేకత మీకు తెలియజేస్తాను. శారీ పళ్ళు మనం చూసుకున్నట్లయితే చక్కటి పళ్ళు. దీన్ని సింగిల్ పొరతో ఓపెన్ చేసి చూడండి. ఓన్లీ బ్లూ కలర్ మ్యాచింగ్, ఎందుకంటే ఓన్లీ సింగిల్ కలర్ ఇప్పుడు ఎక్కువగా నడుస్తున్నాయి. చాలా మంది షాపింగ్ చేసుకుంటున్నారు. Only blue and maroon కాంబినేషన్లో మనం చూ- చూస్తున్నాం శారీని. టోటల్ శారీ చూడండి, all over total blouse, one meter blouse, full hand blouse కుట్టించుకుంటే కూడా చాలా లుకింగ్గా ఉంటుంది కాలర్ నెక్తో. ఈ కలెక్షన్స్ మేము ఏ శారీ ముందు తీసుకొచ్చినా కూడా ఒక ఫ్యాన్సీ శారీ, పట్టు చీరైనా సరే డైలీ వారీ కలెక్షన్ లాగా మీ ముందు పెట్టబోతున్నాము. ఎందుకంటే అంత తక్కువ ధరలు, ఎక్కువ నాణ్యత మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సంగారెడ్డి ప్రత్యేకత. మీరు చూస్తున్న ఈ కాందారి silk sari cost market price sixteen ninety five, seventeen ninety five, twelve ninety five దాకా సేలింగ్ ఉంది. కానీ మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ ఆ, సంగారెడ్డిలో దీని ధర మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఎవరైతే మహారాణి fashion groups YouTube channel subscribe చేసుకుంటారో, అలాగే మా దగ్గర కూపన్ కార్డ్ తీసుకుంటారో, ప్రతి నెల డ్రాలో పాల్గొంటారో వాళ్ళకి మేము ఇచ్చే బంపర్ ఆఫర్ ఏంటంటే, ఎవరైతే ఈ శారీని ట్వెల్వ్ నైంటీ ఫైవ్ కొంటున్నారో వెంటనే నెక్స్ట్ డేకి ఈ శారీని మరొకసారి ఉచితంగా వాళ్ళకి ఇచ్చి ఆఫర్ పెట్టాము. ఎందుకంటే అదే రోజు బిల్లింగ్ రాదు. ఫస్ట్ రోజు ట్వెల్వ్ నైంటీ ఫైవ్ శారీ కొంటే నెక్స్ట్ డే వాళ్ళకి ఇదే శారీ మరో ట్వెల్వ్ నైంటీ ఫైవ్కి అక్కర్లేదు, జీరో ట్వెల్వ్ నైంటీ ఫైవ్కి వన్ ప్లస్ వన్ రెండు చీరలు వచ్చే గొప్ప అవకాశం. ఎందుకంటే only one sari twelve ninety five ఉంది, కానీ నెక్స్ట్ డే ఆఫర్గా ఈ శారీస్ ఇస్తున్నారు. Only blue and maroon combinations. ఈ శారీ మనం చూడొచ్చు. పళ్ళు, అలాగే చక్కటి అందమైన బ్లౌజ్. ఇంత అందమైన చీర కాస్ట్ ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రూపీస్కే one plus one best offer, మళ్ళీ మళ్ళీ రాని ఆఫర్. యూనిఫామ్స్ కావాలంటే కూడా వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఈ అవకాశం స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. వస్తున్నటువంటి పండుగలు మీకు తెలుసు, రాఖీ పండుగ, దసరా పండుగ, అలాగే ఆషాఢం ఆఫర్ను మించిన ఆఫర్లు ఈ తక్కువ ధరలోనే మీకు కనిపిస్తున్నాయి. ఈ తక్కువ ధరలే మా బెస్ట్ ఆఫర్లు మీకోసం. మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్, సంగారెడ్డి, సదాశివపేట, విజయవాడ.